ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిగృహేక్షణం సహార వక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము నవమ స్కందము. త్రేతాయుగానికి పూర్వం ఒక్కటే అగ్నిదేవుడు, పురుషోత్తముడు ఒక్కడే, సర్వ వాంగ్మయం కూడా ఒకటే, వేదము ఆ ప్రణవాక్షరము కూడా ఒకటే. త్రేతాయుగంలో ఆ ఏకత్వాన్ని పోగొట్టి తన బుద్ధి బలము చేత అసక్తులకు కూడా సులభంగా ఉండే రీతిలో వేదాన్ని పురూరవుడు చక్కగా మూడుగా విభజించాడు. ఈ రీతిగా వేదాలను విభాగించి యాగం చేసి పురూరవుడు ఊర్వశి ఉన్న గంధర్వలోకానికి వెళ్ళాడు. అప్పుడు ఊర్వశి కడుపున ఆయువు, శృతాయువు, సత్యాయువు, రయుడు, జయుడు, విజయుడు అనే ఆరుగురు కొడుకులు పుట్టారు. వారిలో శృతాయువునకు వసుమంతుడు, సత్యాయువుకు శృతంజయుడు, రయునకు శృతుడు, ఏకుడు అని ఇద్దరు, జయునకు అమితుడు, విజయునకు భీముడు పుట్టారు. ఆ భీమునకు కాంచనుడు, అతనికి హోత్రకుడు, అతనికి గంగా ప్రవాహాన్ని పుక్కిట పట్టిన జహ్నువు, జహ్నునకు పూరుడు, అతనికి బాలకుడు, అతనికి అజకుడు, అజకునకు కుశుడు, అతనికి కుశాంబుడు, కుశాంబునికి ధోత్తయుడు, ధోత్తయునికి వసువు, వసువుకు కుశనాభుడు అనేటువంటి అతనికి ఎవరికి అజనకునకు అతనికి కుశాంబుడు, ధోత్తయుడు, వసువు, కుశనాభుడు అనే నలుగురు కొడుకులు పుట్టారు. వారిలో కుశాంబునికి గాధి అనేవాడు జన్మించాడు. ఆ గాధి రాజ్యం చేస్తూ ఉండగా సత్యవతిని గాధి జాతను గన్యను విప్రుడు రుచికుండు వేడికొనినా గాధియు సుతకీడుగాడని తెల్లని నవకంపు మేనులు నల్ల చెవులు గల గుర్రములు వేయి కన్యకు నీ వంపు విచ్చిన గూతునే నిత్తునని నా వసుధామరుండును వరుణుని కడకేగి హరుల తెచ్చిన గూతున తడిచ్చే నా మహాత్మునతియు సత్తయు ఆ మహాత్ము సతియు నత్తయు గొడుకుల గోరి అడుగ నీయకొని అతండు విప్రరాజ మంత్ర వితతుల వెల్వించి చరువు చేసి గృంక జనియ నదికి. ఆ గాది కూతురైన సత్యవతి అనే కన్యను రుచికుడు అనే బ్రాహ్మణుడు తనకు ఇచ్చి పెండ్లి చేయమని అడిగాడు. గాది అతడు తన కుమార్తెకు ఈడు కాడని తలసి మరి తెల్లని మెరిసే శరీరాలు నల్లని చెవులు కలిగిన వేయి గుర్రాలను కన్యకు శుల్కంగా ఇస్తే తన కూతురిని ఇస్తాను అని చెప్పాడు.
అప్పుడు ఆ బ్రాహ్మణుడు వరుణుని దగ్గరకు వెళ్ళాడు. అటువంటి గుర్రాలను తెచ్చి ఇవ్వగా గాధిరాజ కూతురుని ఇచ్చాడు. ఆ రుచీకుని భార్య, అతని అత్తయ్య అయిన గాది భార్య తమకు కొడుకులు కావాలని అతనిని ప్రార్థించారు. అతడు కూడా అంగీకరించాడు. బ్రహ్మమంత్రాలతో రాజమంత్రాలతో హోమం చేసి చరువులు సిద్ధం చేసి నదికి స్నానానికి వెళ్ళాడు. ఆ సమయంలో తల్లి అడిగినందున అడగగానే సత్యవతి బ్రహ్మమంత్రాలతో హోమం చేసి సిద్ధం చేసిన చరువును తల్లికిచ్చి రాజమంత్రాలతో తల్లి కోసం సిద్ధం చేసిన చరువును తాను తీసుకున్నది. ఇంతలో ఆ ముని వచ్చి చరువులు తారుమారు కావడం తెలుసుకొని భార్యతో ఇలాగన్నాడు. తల్లి చరువు నీవు దాల్చి నీ చరువేల తల్లి పాల నిడితి తరళ నేత్ర కొమ్మ ఇంక నీకు క్రూరుడు పుట్టు మీ అమ్మ బ్రహ్మ విధుని ననగుగాంచు. ఓ చెంచలాక్షి, నీ తల్లి చరువు నీవు తీసుకున్నావు, నీ చరువును నీ తల్లికి ఎందుకు ఇచ్చావు? వనిత, ఇక నీకు క్రూరుడైన క్రూరుడు పుడతాడు, మీ అమ్మకు బ్రహ్మవేత్త అయిన పుణ్యాత్ముడు పుడతాడు అని ఇలా అనగానే సత్యవతి భయపడిపోయింది. అతనికి మ్రొక్కింది, వినయంగా బ్రతిమాలింది. అతడు ప్రసన్నుడై నీ కొడుకు సాధువై నీ మనుమడు క్రూరుడవుతాడు అని అనుగ్రహించాడు. ఆ సత్యవతికి జమదగ్ని పుట్టాడు. సత్యవతి కౌశికి నది అయి లోక పావని అయి ప్రవహించింది. ఆ జమదగ్ని రేణువే అనే ముని యొక్క కూతురు రేణుకను వివాహం చేసుకున్నాడు. అతనికి వసుమనుడు మొదలైన కుమారులు కలిగారు. వారిలో పురుషోత్తమునం శంభున ధరణి ధర జమదగ్నికి జనించి ధన్యుడు రాముండిరువది ఒక మరి నృపతుల శిరముల జక్కడిజే చెదనదదు చే గొడ్డంటన్. పురుషోత్తముని అంశతో భూమిపై జమదగ్నికి ధన్యుడు రాముడు జన్మించాడు. అతడు తన చేతి గండ్రగొడ్డలితో ఇరువది ఒక్కసార్లు రాజుల యొక్క శిరస్సులను నరికివేశాడు అని చెప్పగా విని రాజైన పరీక్షిత్ మహారాజు శుక మహర్షిని ఇలా అడిగాడు. పరశురాముని చరిత్రము. ఏటికి జంపె రాముడవని సులబల్వురవారి అందు దప్పేటికి గల్గే విప్రుడతడేటికి రాజస తామసంబులన్ వాటము బొందే భూభరము వారి తమౌటది ఏ విధంబు నా మాటకు మౌని చంద్రమరు మాట ప్రకాశముగా గజప్పవే.
ఓ మునిశ్రేష్ఠ, పెక్కుమంది రాజులను రాముడు ఎందుకు చంపాడు? వారి యందు తప్పు ఏమి కలిగింది? విప్రుడైన అతనికి రాజస తామస గుణాలు అంత సులభంగా ఎందుకు కలిగాయి? భూభారం తగ్గడం ఏ విధంగా జరిగింది? నా ప్రశ్నలకు సమాధానాలు సవిస్తరంగా తెలియజెప్పండి అని పరీక్షిత్తు అడిగితే శుకమహర్షి ఇలా చెప్పాడు. హైహయాధీశ్వరుండర్జునుండను వాడు ధరణీశ్వరులలోన దగినవాడు పురుషోత్తమాంశాంశుభుణ్యు దత్తాత్రేయునారాధనము చేసి అతని వలన బరిబంధి బరిబంధి జయమును బాహు సహస్రంబునణి మారి గుణములు యశము బలము యోగీశ్వరత్వంబు నోజయు తేజంబు జడని ఇంద్రియములు సిరియుబడసి గాలి కైవడి సకల లోకంబులందు తనకు బోరాని రారాని తావులేక ఎట్టిచోనైన దనయాజ్ఞయేపు మిగుల ధరణి వెలుగొందె విని వీధి ధరణి మాట్కి. హై హై రాజు అయిన అర్జునుడు అనేవాడు రాజులలో పేరెన్నికగన్నవాడు, పురుషోత్తముని అంశాంశతో పుట్టిన పుణ్యుడు, దత్తాత్రేయుని ఆరాధించేవాడు. అలా ఆరాధించి ఆ దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం వలన శత్రుజయము, సహస్ర బాహువులు, అణుమ అణిమాది గుణాలు, కీర్తి, బలము, యోగీశ్వర తత్వము, ఓజస్సు, తేజస్సు, శక్తి చెడని ఇంద్రియాలు, సిరి అన్నింటినీ వరాలుగా పొందాడు. గాలిలాగా సమస్త లోకాలలోనూ అతనికి రాకూడని పోకూడని చోటు లేదు. ఎక్కడైనా సరే తన ఆజ్ఞకు ఎదురులేక మిన్నందిన సూర్యునిలాగా భూమిపై వెలుగొందసాగాడు. ఒకనాడా మనుజేంద్రుడంగనలతో నుద్దాముడై వీటనుండకరేవా నదికేగియందు తెలినీటం జల్లు బోరాడి దీర్ఘకరాబ్జంబుల నదీ జలంబులంగట్టెన్వడెన్నీరు మ్రోగులకు బెల్బుబ్బీరణాగతుండైన యాలంకేసుపై దొట్టగన్. ఒకనాడు ఆ మహారాజు తన స్త్రీ జన పరివారంతో కూడి మహోత్సాహంగా నగరం విడిచి రేవా నదికి వెళ్ళాడు. అక్కడ తేట నీటిలో హరితో కలిసి వారితో కలిసి చళ్ళు పోరాటాలు జరిపాడు. పొడవైన పద్మాల వంటి తన చేతులతో ఆ నదీ జలాలను అడ్డుకున్నాడు. ఆ నీరు వడిగా ప్రక్కలకు ఎగదన్ని యుద్ధం చేయడానికి వచ్చిన లంకేశుడైన రావణాసురుని ముంచివేసింది. రావణుడు అక్కడికి దిగ్విజయం కోసం వచ్చాడు. అతడు మహారాజు నదీ జలాలకు అడ్డుకట్ట వేసి ప్రవహింపజేయడం సహించలేకపోయాడు. రోషం వచ్చింది. వీరునిలా ఒక మహావీరునితో యుద్ధానికి సిద్ధమయ్యాడు. అతడు ఏమాత్రం రావణాసురుని లెక్క చేయక బాహుబలం చూపాడు.
వీకమెయినతడు రావణుకు కటులగలించి పట్టికొని మోకాళ్ళం దాకించి కోతి కైవడి నాకంబెట్టించె గింకరావళి చేతన్. అతడు పరాక్రమం చేత రావణుని యొక్క జుట్టు పీకి పట్టుకొని మోకాళ్లతో పొడుస్తూ అతనిని తన భటుల చేత చెరలో పెట్టించాడు. అలా చేసి అర్జునుడు మాహిష్మతీపురానికి వచ్చాడు. ఆ ఆ రాజేంద్రుడు రావణు నోరీట మీద నూరకుండుము జగతిన్ వీరుడన నకుముగా చితి బోరాయని సిగ్గుపరచి పుచ్చెన్మరళన్. వచ్చి ఆ రాజేంద్రుడు రావణుని చూచి, ఓరి ఇకపై వరకుండు, లోకంలో నేనే వీరుడను అనకు, నిన్ను రక్షించానులే పోరా అని సిగ్గుతో తల వంచుకునేలా చేసి వెనక్కి తిప్పి పంపివేశాడు. ఇలా ఉండగా ధరణీశుడొకనాడు దైవయోగంబున వేటకై కాంతార వీధికేగి తిరిగి ఆకట శ్రాంత దేహుడై జమదగ్ని ముని ఆశ్రమము చేరి మ్రొక్కి నిలువ. నా మునీంద్రుడు రాజు నద్దితో పూజించి ఆ రాజునకు రాజుననుచరులకు తన హోమధేనువుందడయక రప్పించి ఇష్టాన్నములు గురియింపనతడు గుడిచి కూర్చుండి మొదవుపై కోర్కు చేసి సంపదయదేల ఈ యావు చాలుగాక ఇట్టి గోవులనెన్నడు నెరుగమనుచు బట్టి తెండని తన యొద్ది భటుల బనిచే. ఒకనాడు దైవయోగము చేత ఆ రాజు వేటకు అడవికి వెళ్ళాడు. అక్కడ తిరిగి తిరిగి ఆకలితో అలసిపోయాడు. జమదగ్ని మహాముని ఆశ్రమానికి చేరి మ్రొక్కి నిలుచున్నాడు. ఆ మునీంద్రుడు రాజును సగౌరవంగా పూజించాడు. తన హోమధేనువును రప్పించాడు. రాజుకు రాజు యొక్క అనుచరులకు కూడా ఇష్టమైన భోజనాలు కురిపించాడు. రాజు తిని కూర్చొని ఆవుపై కోరికను పెంచుకున్నాడు. ఇంత సంపద ఎందుకు, ఈ ఆవు ఒక్కటి చాలు కదా, ఇటువంటి గోవును ఎప్పుడూ ఎరుగము అనుకుంటూ దానిని పట్టి తెమ్మని తన వద్దనున్న భటులను పంపించాడు. రాజు పంపిన భటులు కూడా దర్పంగా వెళ్ళారు. క్రేపుం పాపకుడంచును హాపీడంబడితిననుచు నంబేయనుచుం జాపో పరునృపులంచును వాపోవన్ మొదవు గొనుచు వచ్చిరి పురికిన్. దూడను నాకు దూరం చేయకండి బాబూ చే అంటూ అయ్యో అని బాధపడుతున్నాను అంటూ అంబా అని అరుస్తూ ఈ రాజులు చూసి సహించలేరు అంటూ ఆ ఆవు ఆర్తనాదాలు చేస్తూ ఉండగా భటులు దానిని నగరానికి తీసుకుని వచ్చారు.
అర్జునుడు మాహిష్మతీపురానికి వచ్చేసరికి పరశురాముడు ఆశ్రమానికి వచ్చి ఆ వృత్తాంతమంతా విన్నాడు. అద్దిరయ్య ఇంటనశనంబు కుడిచి మాయయ్య వలదనంగన ఆక్రమించి కోరి మొదవు రాజుగొనిపోయినాడట ఏను రాముడవుట ఎరుగడొక్కా. ఆహా, మా ఇంటి తిండి తిని మా అయ్య వద్దని అంటూ ఉన్న బలవంతంగా కావాలని రాజు ఆవును తీసుకొని పోయాడుట. నేను రాముడునని అతనికి తెలియదు కాబోలు అని పలికి ప్రళయాగ్నిచ్చట భంగి భుం ప్రళయాగ్నిచ్చట భంగి గుంబి విధలింపంబారు సింహాకృతిం బెళుచన్ రాముడిలేసు వెంట నడచెం పృథ్వీతలంబెళ్ళ నాకులమై కృంగగుఠారి అయి కవచి అయి కోదండి అయి కాండి అయి చలి అయి సాహసి అయి మృగాజిన మనోజ్ఞ శ్రోణి అయి తూణి అయి. పరశురాముడు గొడ్డలి పట్టుకున్నాడు, కవచాన్ని ధరించాడు, విళ్ళమ్మలు పూనాడు, అంపపొది కట్టుకున్నాడు, అందమైన జింక చర్మం నడుముకు చుట్టుకున్నాడు. కొత్త రూపుతో సాహసంతో ప్రళయాగ్ని జ్వాలలాగా ఏనుగును చంపడానికి ఉరికే సింహంలాగా భూమి అంతా వ్యాకులపాటుతో కృంగిపోయేలా ఆ రాజును వెన్నంటి వెళ్ళాడు. అలా వెళ్ళి మాహిష్మతి నగరం చేరువ నిలిచాడు. అప్పుడు కనియన్ ముందట గార్తవీర్యుడు సమిత్కాముం ప్రకామున్ శరాసన తూణీర కుఠార భీమునతిరోష ప్రోచ్చలద్భూయుగాసన ప్రోచ్చలద్భూయుగానన నేత్రాంచల సీమునైన పఠన నామాలికోద్ధాము నూతన సంరంభ నరేంద్రదార శుభసూత్ర క్షామునిన్ రామునిన్. కార్తవీర్యుడు యుద్ధం కోరి వచ్చినవాడు, ఉద్దండు వింటిని అమ్ముల పొదిని గండ్రగొడ్డలిని ధరించి భయం కొలిపేవాడు, మిక్కిలి రోషంతో చలించిపోతూ ఉన్న కనుబొమలు కనుతొదలు కలిగినవాడు, జింక చర్మము రకరకాల మాలలు ధరించినవాడు, రాజకాంతల మంగళ సూత్రాలకు కరువు కలిగించేవాడు అయిన రాముని తన ఎదుట చూశాడు. చూసి కోపగించాడు. కోపగించి బాలుడు వెర్రి బ్రాహ్మణుడు బ్రాహ్మణు కైవడి నుంటమాని భూపాలురతోడ భూరి బల భవ్యులతోడా భయంబు దక్కి కయ్యాలకు వచ్చినాడు. మనయందిక పాపము లేదు లెండు నెండేల సహింప భూసురిని నేయుడు వ్రేయుడు గూల్పుడి మహినిన్.
బాలుడు వెర్రి బ్రాహ్మణుడు బ్రాహ్మణులా ఉండడం మానేసి రాజులతో అందున మహాబలశాలులతో భయం లేకుండా యుద్ధాలకు దిగుతూ ఉన్నాడు. మనకింకా పాపం లేదు, లేవండి లేవండి, ఇంకెందుకు సహించాలి, బ్రాహ్మణుణ్ణి కొట్టండి, బాణాలు వేయండి, నేలపై కూల్చండి అని దండనాయకులను రెచ్చగొట్టి కదిలించాడు. వారు కూడా చతురంగ బలాలతో లెక్కకు పదిహేడు అక్షౌహీణాల సైన్యంతో ఎదురు నడిచారు. బాణాలు, చక్రాలు, గదలు, కత్తులు, బిందిపాలాలు, శూలాలు మొదలైన సాధనాలతో రాముని నొప్పించారు. ఆ విప్రుడు కూడా కనుకొలుకల నిప్పులు రాసులు కాగా రెట్టించిన తీవ్రమైన కోపంతో ఎగిసిపడ్డాడు. యజ్ఞోపవీతం సరిచేసుకున్నాడు. భయంకరంగా గట్టిగా పట్టుకుని గండగొడ్డలని ముందుకు చాచి సైనికులపై విరుచుకపడ్డాడు. వర్షారంభ కాలంలో క్రొత్తగా బీరువారిన నేలలో చెట్లు కొట్టే రైతులాగా వారి కాళ్లను నరికేశాడు. అరటి స్తంభాలను నరికే తోటమాలిలా వారి నడుములను త్రుంచివేశాడు. తాటి పళ్లను రాల్చే చెట్లు ఎక్కేవాడిలాగా వారి శిరస్సులను నేలరాల్చాడు. జంతువులను వండడానికి సిద్ధం చేసేవాడిలా వంటలవాడిలా వారి అవయవాలను చెక్కేశాడు. అయినా ఇంకా అతనికి తనివి తీరలేదు. ప్రళయాగ్ని జ్వాలలా మంటలు కక్కాడు, విళ్ళందుకున్నాడు. అన్ని చోట్ల పిడుగుల వర్షాలు కురిపించే మేఘాలలా లెక్కలేని బాణాలు వేశాడు. సైనికులకు దైన్యం కలిగించాడు. ఎదురులేని ఆర్భాటం గల బాణవర్షం అనే నీటి దారలతో రౌతులను కోపాగ్నికి ఆహుతి చేశాడు. గుర్రాలను నరికాడు, రథాలను విరిచేశాడు, ఏనుగులను రథాల మీదకి తోలాడు. ఆ రీతిగా సేనలను బాణవర్షంలో ముంచి నాశనం చేసేశాడు. మత్తల్లి భూతజాలము మత్తిల్లి భూతజాలము చిత్తంబుల జొక్కి వేట్క జిందులు వారన్ జొత్తిల్లి సమిత్తలమున నెత్తురు మేదంబు పలల నికరంబయ్యన్. భూతగణము మత్తిల్లి మనసులలో సంతోషంతో వేడుకలు చిందులు తొక్కుతూ ఉండగా యుద్ధభూమి అంతటా నెత్తురు, మేధస్సు, మాంసము దట్టంగా నిండిపోయాయి. ఆ సమయంలో మేలి బ్రాహ్మణుడొక్కడు నేలంబడగూల్చె సైన్య నిచయమును నెల్లన్ బాలార్పనేల ఈతనిందూలించెదగాక నోడ దౌర్బలము వడిన్. మంచిది, ఈ బ్రాహ్మణుడు ఒక్కడే సైన్య సమూహాన్ని అంతటినీ నేలకూల్చాడు. ఇంకా ఇతనిని ఉపేక్షించడం ఎందుకు? నా భుజబలంతో సంహరిస్తాను అనుకున్నాడు అర్జున మహారాజు. అనుకుని ఒక ఏనూరు కరంబులంధనువులుత్యుల్లాసి అయి తాల్చి వేరొక ఏనూట గుణధ్వనుల్ని గుడ శాతోగ్రాస్త్రముల్ గూర్చి విప్రకుఠారంభును నిన్ను గోల్తుననుచున్ భర్జించి పుంఖాను పుంఖా కఠోరంబుగా సేనేసి యాచెరయరేఖాధామునిన్ రామునిన్. వెంటనే ఒక ఐదు వందల చేతులతో విండ్లను మిక్కిలి ఉల్లాసంగా పట్టుకున్నాడు. పట్టుకొని ఇంకొక ఐదు వందల చేతులతో అల్లెత్రాడులను మీటుతూ వాడి బాణాలను సంధించాడు. సంధించి అంటున్నాడు, ఓ విప్రుడా, నిన్ను నీ గొడ్డలిని పడగొట్టుతాను అంటూ బెదిరించి అత్యంత వేగం కలిగిన ఆ రాముని పుంఖాను పుంఖంగా బాణాలతో కొట్టి సింహనాదం చేశాడు. వడిదూపులెగయ గుడుసులు వడి కార్ముక పంచశతము పరగ విభుడు సొంపడరే బరివేష మండలి నడుమగరద్యుతుల వెలయునలినాప్తు క్రియన్. వడి వడిగా బాణాలు ఎగురుతూ ఉన్నాయి. ఐదు వందల విండ్లు గుండ్రంగా మారాయి. అప్పుడు రాజు గుండ్రని పరివేషం మధ్యలో కిరణాలు యొక్క కాంతులు వెదజల్లుతున్న సూర్యునిలా అందంగా ఉన్నాడు. ఈ రీతిగా అర్జునుడు బాణ విలాసం చూపుతూ ఉండగా ధరణీ దేవుడు రాముడాఢ్యుడు జగద్ఘానుష్కరత్నంబు దుష్కర చాపంబొకటెక్కువెట్టి శరముల్ సంధించి పెళ్ళేసి భూవరు కోదండములొక్క చూట్కెందునిమిన్ వాడంతటంబోకవే తరువుల్ రువ్వగుఠారధార నరకెందద్బాహు సందోహమున్. బ్రాహ్మణుడు ఘనుడు అయిన రాముడు జగతిలోనే ధానుష్కులలో శ్రేష్ఠుడు. అతడు దుష్కరమైన చాపం ఒకటి ఎక్కుపెట్టి బాణాలు సంధించి అనేకం వేసి రాజు యొక్క విండ్లను ఒక్క త్రూపులో చూపులోనే ఖండించేశాడు. అంతటితో పోక రాజు వేయి చెట్లను రువ్వగా గొడ్డలి అంచుతో అతని చేతులనన్నింటినీ నరికివేశాడు. కరములు దునిసిన అతనికి శిరమొక్కటి చిక్క శైల శిఖరము భంగిం బరసువున నదియు దృంచెను బరసూధడుడై బరసూదనుడైన ఘనుడు భార్గవు భార్గవుడు వడిన్. చేతులన్నీ తృణిగిపోగా కొండ శిఖరంలా అతనికి తల ఒక్కటే మిగిలి ఉంది. శత్రు సంహారకుడైన ఘనుడు భార్గవరాముడు దానిని కూడా వేగంతో గొడ్డలితో నరికివేశాడు. తండ్రి వడిన తని తనయులు పదివేలు దలగిపోయి రతని దాకలేక పరభయంకరుండు భార్గవుండంత నా గోవు గ్రేపు తోడగొనుచు జనియే.
తండ్రి చనిపోగా అతని పదివేల మంది కుమారులు రాముని ఎదిరించలేక తొలగిపోయారు. శత్రు భయంకరుడైన భార్గవుడు అంతటా గోవును దూడతో సహా తీసుకొని వెళ్ళాడు. ఈ రీతిగా హోమధేనువును మళ్లీ తెచ్చి ఇచ్చి తన పరాక్రమాన్ని తండ్రికి సోదరులకు వివరింపగా జమదగ్ని కుమారునితో ఇలా అన్నాడు. కలవేల్పులెల్ల దమదమ చెలువంబులు తెచ్చి రాజు చేయుదురకట బలువేల్పు రాజు వానిం జలమున నిట్లేల పోయి చంపితి పుత్ర. నాయన, ఉన్న దేవతలందరూ కూడా తమ తమ తేజస్సులను ఇచ్చి రాజును చేస్తారు. అయ్యో, అనేక దేవతల ప్రతిరూపం రాజు. పంతంతో వెళ్ళి అతనిని ఇలా ఎందుకు చంపావు? తాలిమి మనకును ధర్మము తాలిమి మూలంబు మనకు ధన్యత్వమునం దాలిమి గలదని ఈసుండేలించును బ్రహ్మ పదము నెల్లన్ మనలన్. ఓర్పు మనకు ధర్మము, ఓర్పే మనకు మూలము. మన ధన్యత్వం వలననే మనకు ఓర్పు ఉందని ఆ భగవంతుడు మన చేత బ్రహ్మపదాన్ని ఏలిస్తున్నాడు. క్షమగలిగిన సిరిగలుగును క్షమగలిగిన వాణి గలుగు సౌరప్రభయున్ క్షమగలుగుందో నగలుగును క్షమగలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి. ఓర్పు ఉంటేనే సంపద కలుగుతుంది. ఓర్పు ఉంటే పాండిత్యం అలవడుతుంది. ఓర్పు ఉంటే దానితోనే సూర్యుని వంటి కాంతి కలుగుతుంది. క్షమ కలిగి ఉంటేనే దయామయుడైన సౌరి మెచ్చుకుంటాడు నాయనా. పట్టపు రాజును జంపుట గట్టలు కన్విప్రు జంపు గంటెను పాపం బట్టిట్టనకము నీవి చెట్టన్ సెడ దీర్ఘ సేవ సేయుము తనయా. మితిమీరిన కోపంతో పట్టపు రాజును చంపడం బ్రాహ్మణును చంపిన దానికంటే కూడా పాపం. ఇంకా ఇలా అలా ఏమీ అనకు. ఈ పాపం తొలగడానికి నీవు తీర్థయాత్ర చేయి తండ్రి అని తన్ను తండ్రి బనచిన బని భూని ప్రసాదమనుచు భార్గవుడు రయంబుననొక ఏడు ప్రయాణము సని తీర్థములల్లె నాడి చనుదించె నృప. రాజా, ఈ రీతిగా చెప్పి తండ్రి తనను పంపగా భార్గవరాముడు శీఘ్రంగా వెళ్ళి ఒక ఏడాది పాటు ప్రయాణాలు చేసి తీర్థాలన్నీ సేవించి తిరిగి వచ్చాడు. ఆయడనొక్కమాడు సలిలార్ధము రేణుక గంగలోని కింబోయి ప్రవాహ మధ్యమున బొల్పుగా నచ్చరలేమ పిండుతో దోయ విహారముల్ సలుపు దుర్లభు చిత్రరధున్ సరోజమాలాయుతు జూచుచుండె పతి ఆజ్ఞదలంపక కొంత ప్రేమతో ఆ రోజులలో ఒకనాడు రేణుక నీటి కోసం గంగకు వెళ్ళింది. ఆ ప్రవాహ మధ్యంలో అప్సరసలతో అందంగా జలక్రీడలాడుతున్న చిత్రరథుడు అనే గంధర్వుడిని చూసింది. అతడు పద్మమాలికలు ధరించి ఉన్నాడు, సామాన్యులకు దుర్లభుడు. రేణుకాదేవి భర్త ఆజ్ఞ కూడా మరిచిపోయి కొంతసేపు ప్రేమతో అతనిని చూస్తూ ఉండిపోయింది. ఇలా గంధర్వరాజును చూస్తూ ఉండిపోయిన కారణంగా ఆలస్యమైంది. అక్కట వచ్చి పెద్ద తడవయ్యను హోమము వేల దప్పెనే నిక్కడ నేలయుంటి ముని ఏమనునో యనిభీత చిత్తయై గ్రక్కున దోయ కుంభము శిరస్థల మందిడి తెచ్చి ఇచ్చి వేమ్రొక్కి కరంబు మోచిపతి ముందట నల్లన నిల్చె నల్కుచున్. అయ్యో, వచ్చి చాలాసేపు అయింది, హోమం వేళ మించిపోయింది, నేనిక్కడ ఇంతసేపు ఎందుకున్నాను, ముని ఏమంటాడో ఏమో అని మనసులో భయపడుతూనే వెంటనే నీటి కడవన తలపై పెట్టుకుని తెచ్చి ఇచ్చి మొక్కి చేతులు జోడించి భయపడుతూ మెల్లగా భర్త ముందు నిలుచుని ఉన్నది. అప్పుడు చిత్తమున భార్య తడిసిన వృత్తాంతం బెరిగి తపసి వేకని సుతులన్ మత్తం దీనింజావగముత్తుండన మొత్తరైరి మునుకుచువారల్. భార్య ఆలస్యం చేయడానికి కలిగినటువంటి వృత్తాంతాన్ని మనసులో గ్రహించాడు ముని. వెంటనే కొడుకులను చూసి ఇది మదించింది, దీనిని చావగొట్టండి అన్నాడు. కానీ వారు సందేహిస్తూ తల్లిని చంపలేదు. కొడుకులు పెండ్లము జంపమి కొడుకుల బెండ్లాము జంప గురుడానతి నడుగులకు నెరగి రాముండడు గిడుకొండక ద్రుంచె నన్నల దల్లిన్. కొడుకులు భార్యను చంపకపోవడం చేత ఆ కొడుకులను భార్యను కూడా చంపమని తండ్రి రాముని ఆజ్ఞాపించాడు. అంతటా అతడు తండ్రి పాదాలకు మ్రొక్కి ఏమీ అడగకుండానే అన్నలను తల్లిని సంహరించాడు. తల్లిన్ భ్రాతల నెల్లల జంపు తల్లిన్ భ్రాతల నెల్ల జంపు మనుచోదా జంపిరాకున్న బెంపెల్ల బోవ శపించుదండ్రీ తన పంపే జేయుడున్ మెచ్చి నా తల్లిం భ్రాతల నిచ్చు నిక్కము తపో ధన్యాత్మకుడంచూ వే తల్లిన్ భ్రాతల జంపె భార్గవుడు లేదా చంపజేయాడునే.
తల్లిని అన్నలందరినీ చంపమని తండ్రి చెప్పినప్పుడు తాను చంపి రాకపోతే తన శక్తి అంతా వ్యర్థమయ్యేలా తండ్రి శపిస్తాడని, కనుక తాను అతని ఆజ్ఞ పాటిస్తానని, అప్పుడు తండ్రి మెచ్చుకొని తపస్సు చేత ధన్యుడైన అతడు తన తల్లిని అన్నలను తిరిగి బ్రతికిస్తాడని, అది తప్పనిసరి తథ్యమే అని తలచి భార్గవుడు తల్లిని అన్నలను చంపాడు. కానీ లేకపోతే అతనికి చంపడానికి చేతులు వస్తాయా? ఈ రీతిగా అడ్డము సెప్పక కడపటి బిడ్డడు రాముండు సుతుల బెండ్లమునచటన్ గొడ్డంట దెగ నడచిన జడ్డన దలయూచి మెచ్చె జమదగ్ని మదిన్. చివరి కొడుకైన రాముడు ఏమీ అడ్డు చెప్పక కొడుకులను భార్యను అక్కడికక్కడే గొడ్డలతో తెగ నరకగా జమదగ్ని మౌనంగానే తల ఊచి మనసులోనే మెచ్చుకున్నాడు. మెచ్చుకొని మెచ్చిన తండ్రిని గనుగొని చెచ్చెరని పడిన వారి జీవంబులు నీవిచ్చి తినను మని మ్రొక్కిన నిచ్చెన్వారలును లేచి రెప్పటి భంగిన్. అలా మెచ్చుకున్న తండ్రిని చూచి ఈ చనిపోయిన వారి ప్రాణాలన్నీ నీవు తిరిగి ఇవ్వు అని రాముడు తండ్రికి మ్రొక్కాడు. అలా మ్రొక్కగా అతడు వారిని బ్రతికించాడు. వారు ఎప్పటిలాగానే లేచి కూర్చున్నారు అని పరీక్షిత్ మహారాజుకు శుకయోగి తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.